చిన్నవి కాదు, ఎవరేజ్ సైజ్ అనమాట. చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. చూడండి, చూసారా, ఇంత పెద్ద చెట్టు అనమాట ఇది. చాలా హాయిగా ఉంది బా. NATURAL FRUIT. చూసారా పళ్ళు ఎంత బ్లాక్ ఉన్నాయో, చాలా బాగా పండిపోయినాయి. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారా వీటి పళ్ళు ఎలా ఎంత బ్లాక్ ఉన్నాయో. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రాజుంది. మా వేసవి కాలంలో ఎక్కువగా మా గిరిజన ప్రాంతాల్లో కొండల్లో అనేది ఎక్కువగా అయితే అనేక రకాల పళ్ళు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ రోజు అయితే మీరు ఎప్పుడు చూసేవే, మీరు తిన్నదే. ఈ రోజు అయితే మీకు అలాంటి పండు అయితే మీకు చూపించబోతున్నాను. ఆ పండుకి వెళ్ళాలంటే ప్రజెంట్ అయితే మా ఊరు నుంచి కొంత దూరం అయితే వెళ్ళవలసి పరిస్థితి వస్తుంది. దానికోసం అయితే నేను చూసారా చిన్న సైకిల్ నేను తీసుకున్నాను. ఈ సైకిల్ ఆధారంగా నేనైతే ఈరోజు ఆ పండు అయితే మీకు చూపించబోతున్నాను. వీడియో ఇంట్రెస్ట్ ఉంటుంది, చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ కోసం తప్పకుండా అయితే లైక్ చేయండి. మేమైతే కొంత దూరం వరకు చూసారా నా బైసికల్ అక్కడ ఉంది. సైకిల్ ఆధారంగా కొంత దూరం వరకు వచ్చాను. కొద్దిగా అయితే మేము అడవిలో వెళ్ళాలి కాబట్టి మాకైతే అక్కడ రోడ్లు ఎట్లేవు, అందుకే సైకిల్ వెళ్ళదు. అందుకని రోడ్డు పాయింట్లో మాకైతే సైకిల్ ఉంచాం. సైకిల్ ఉంచి అనేది ఇంకా లోనికి వెళ్ళాలి. లోనికి వెళ్ళి ఆ పండు అయితే మీకు చూపిస్తాను. మేమైతే అలాగ వచ్చే దారిలోనైతే చూసారా ఈత చెట్టు అయితే ఉంది. అందులోన కొన్ని కాయలు కూడా ఉన్నాయి, పండిపోయినట్టుగా ఉన్నాయి. మరి వాటి పళ్ళని చూద్దాం, కింద పడున్నాయి. దగ్గరికి రా, ఇక్కడ ఇలా చూపించు. సరే, ఇవన్నీ వాటి పళ్ళు అన్నమాట, ఈత పళ్ళు, వాటి పళ్ళు ఇవి. చూసారా? చూసారా వాటి పళ్ళు అన్నమాట ఇవి. చూసారా, చాలా అంటే చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇవన్నీ ఈత పళ్ళు అన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయి.
స్వీట్గా ఉంది. మీరు కూడా ఈత పళ్ళు తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మన త్వరలోన ఈ వీడియో కూడా మేము చేస్తాము. చూసారా చెట్టు ఎంత పెద్దగా ఉందో, చూడండి దీని పళ్ళు. తినుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు ఆ పండుగ అయితే వెళ్దాం. ఏ పండుగ మీకు చూపిస్తాను, వెళ్దాం రండి. నేను చెట్టు దగ్గరికి వచ్చాను అనమాట. నేను రాగానే చూసారా అరటిగా మామూలు అయితే ఉన్నారు, ఇంకా తింటున్నారు. చూసారా అరటిగా చెట్టు చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. మన వేసవి కాలంలో మా పల్లెటూరులో ఎక్కువ దొరికేది నేరేడు పళ్ళు. ప్రజెంట్ నేరేడు చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో, చెట్టు చాలా హైట్గా ఉంది. మామూలు అయితే నేను రాకముందే మామూలు అయితే ఆల్రెడీ కింద పడిన వేరుతున్నారు. చాలా మా గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా అడవుల్లో ఉండే నేరేడు పళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. పెద్ద సైజులో కాదు, నార్మల్ స్మాల్ సైజులో ఉంటాయి అనమాట. మీకు ఆ పళ్ళు ఎలాగుంటాయి మీకు చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ మీరు కూడా ఇలాంటి నేరేడు పళ్ళు తినుంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే మీరు చూడవచ్చు, చూసారా కింద అనేది చాలా పళ్ళు అయితే పడిపోయినాయి. చూసారా ఎంత బా చాలా బ్లాక్ అని మొత్తం పండిపోయినాయి ఇవి. చూసారా వాటి పళ్ళు చాలా చాలా బ్లాక్గా ఉన్నాయి. మామూలు ఇవన్నీ పెద్ద చెట్టు అన్నమాట. చూడండి, చూసారా మీద చెట్టు పైన ఎక్కిన కింద ఉన్న పళ్ళు అనేది అలాగే ఉన్నాయి. ఇప్పుడు కింద పడిన కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారు, మీకు చూపిస్తాను. చూసారు కదా, చూడండి ఎంత టేస్టీగా అంటే మామూలుగా లేదు. చూసారా, ఇదంటే వాడి కాయలు, నేరేడు పళ్ళు, అడవి నేరేడు పళ్ళు అంటాం మేమైతే. చాలా టేస్టీగా ఉంది. కింద పడిపోయినాయి కదా పాడైపోయినాయి అనుకోవద్దు, ఏంటంటే కింద బాగా పండిపోయినా మరి పడిపోతాయి అన్నమాట. చూడండి
దులుపు దులుపొద్దు.
చాలా టేస్టీగా ఉంది. చెట్టు ఎక్కుతాను, చెట్టు పైన కూడా కాపు ఎలాగుందో అది చూపిస్తాను. ప్రజెంట్ మామూలు ఎక్కిపోయారు చూడండి. ఇదండి చూసారా పైన అరటికి మామూలు ఎక్కిపోయారు చూడండి, పైన ఏరేసి తింటున్నారు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మా పల్లెటూరులో వాళ్ళు ఈ వీడియో చూస్తే మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి. ఈ సమ్మర్లో ఏంటంటే చాలామంది చెట్ల కింద ఉంటూ ఏ విధంగా ఉంటుందో అనేది మీ అభిప్రాయం అయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి, సరేనా? చూసారా అది మామూలు తెక్కిపోయారు, దులిపేస్తుంటారు అనమాట. చూసారా ఆల్రెడీ మావాడు ఎక్కిపోయాడు చూడండి. ఓకేనా, తప్పకుండా చెట్టు పైకి ఎక్కి మీకు చూపిస్తాను. ఓకేనా, చూడండి. దా ఫ్రెండ్స్, ఏరుకోవడానికి మేమైతే చూసారా, న్యాచురల్గా అనమాట. న్యాచురల్గా ఆకుతోటి మామూలు తయారు చేసుకున్నాను అనమాట. చూడండి, ప్రజెంట్ అయితే వాటి పళ్ళు ఉంచడానికి చూడండి, మా వాళ్ళు అయితే పైన ఉన్నారు, అందించాలి. చూసారా, ప్రజెంట్ అయితే మా గిరిజన ప్రాంతాల్లో సమ్మర్లోన బోల్డన్ని ఫ్రూట్స్ దొరుకుతాయి. ఈసారి అయితే మాకు నా వీడియో చాలా అంటే చాలా లేట్ అవుతుంది. ఎందుకు లేట్ అవుతుంది అనేది మీకు త్వరలోనే కూడా మీకు ఆ వీడియో అనేది తెలియజేస్తాను. ఓకేనా? ప్రజెంట్ అయితే చూసారా, న్యాచురల్ ఆకులతోటి అనమాట సెట్ చేసుకున్నాం. చూసారా, ఇందులో పళ్ళు ఉంచుతాం, ఏ విధంగా ఉంచుతాం మీకు చూపిస్తాను. ఇప్పుడు నేనైతే చెట్టు ఎక్కలేను, మా వాళ్ళు అయితే ఎక్కారు. పైన ఏరి దించిన తర్వాత అయితే మీకు తప్పకుండా చూపిస్తాను. నేనైతే ఎక్కలేను, చెట్టు అయితే చాలా హైట్గా ఉంది చూడండి, మామూలుగా లేదు. చూసారు కదా, ప్రజెంట్ మా వాడికి అందించాలి. ఇదా ఇదా ఇదా. ఓకే, చూసారా, ప్రజెంట్ అయితే అందించాము. ఈ కర్ర సాయంతో అనేది మా వాళ్ళైతే ఈ నేరేడు చెట్టును అనేది ఎక్కుతూ ఉంటారు అనమాట. చూసారా, ఈ కర్ర సహాయంతో. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా, ప్రజెంట్ అయితే ఎక్కానమాట. చెట్టు పైకి ఎక్కిన తర్వాత చూసారా ఎంత పళ్ళు మామూలుగా లేదు. చూసారా, మామూలుగా లేదు, ఫ్రూట్స్ మామూలుగా లేదు. చూసారా, పుల్లగా పండు. ప్రజెంట్ మేము ఎంత హైట్లో ఉన్నాం చూసారా, కింద కనిపిస్తుందా? ఓ my God, అసలు హైట్లో, చాలా హైట్ అయిన ప్రాంతంలో ఉన్నాం మేము. ప్రజెంట్ చెట్టు మీద కదా, చాలా హైట్లో ఉన్నాం అనమాట. చూసారా, ప్రజెంట్ పళ్ళు కొన్ని అయితే ఏరుకొని తిందాం. ఓకేనా? ఇలాంటి నేనైతే చెట్టు మీద చేసి ఈ విధంగా వీడియో తీయడం చాలా ప్రమాదం అనమాట. ఎవరైనా ప్రయత్నించకండి ఆ విధంగా. చూసారా, ప్రజెంట్ ఫ్రూట్స్ చూసారా, NATURAL FRUIT చూడండి. చూసారా, చెట్టు పైన ఉన్నాను చూడండి, మొత్తం పండిపోయినాయి ఇవన్నీ చూడండి. చాలా బాగుంది. చూసారా, ఇవన్నీ చూసారా, మొత్తం పండిపోయినవే ఇవన్నీ. చూసారా, రేంజ్లో లేదు నిజంగా. చూసారా, మొత్తం పండిపోయినాయి అనమాట. ఇలా నేరేడు పళ్ళు ఎక్కువ మా గిరిజన ప్రాంతాల్లో ఉంటాయి. సిటీలో అయితే కొనుక్కుంటారు కేజీల లెక్క, అవైతే పెద్ద పెద్దవి. ఇదైతే మరీ చిన్నవి కాదు, ఎవరేజ్ సైజ్ అనమాట. చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. చూడండి, చూసారా, ఇంత పెద్ద చెట్టు అనమాట ఇది. చాలా హాయిగా ఉంది బా.
NATURAL FRUIT ఈ విధంగా తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే, మావాడైతే అక్కడ పట్టుకున్నాడు, మేము తయారు చేసుకున్నది. ప్రజెంట్ చాలా సాహసమే చేస్తున్నాం. ఇదే గురు, చూసారా, ఈ విధంగా ఉంచుకోవడమే. చూడు ఎంత కింద చూసారా, అది కింద. ఇంకా మావాడు చూడే, మావాడు పట్టుకోవడం, నేను ఏరుకొని ఇవ్వడము. చూడండి మొత్తం పండిపోయినాయి అనమాట ఇవి. చూడండి అసలు బ్లాక్గా కనిపిస్తున్నాయి, వాడు పండిపోయినవి, రెడ్ కనిపిస్తుంది, పండడానికి రెడీగా ఉన్నవన్నమాట ఇవి. చూడండి ఇవన్నీ ఫుల్గా కొమ్మలు చివర్లోగా ఎక్కువగా కాస్తాయన్నమాట ఈ నేరేడు పళ్ళు. చూడండి, చూసారా, అలాగ అవన్నీ నెరడు అలాగా చివరి పక్కలే ఉన్నాయి చూడండి. చూసారా ఫ్రెండ్స్, మేమైతే న్యాచురల్గా ఏదైనా ఉంటే ఆకు అనేది తయారు చేసుకుని ఈ విధంగా ఉంచుకున్నాము. చూసారు కదా, ఫ్రంట్ చాలా అంటే చాలా బ్లాక్గా ఉంది. చూసారా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది. చూసారా, NATURAL FRUIT. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.